అధికార గణానికి మేడం అధ్యక్ష, గత నెలలో మనం అన్ని అంశాలపైన కాదు కానీ కొన్ని వర్క్స్కు సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రమే మీరు పెట్టినటువంటి అజెండాలో పెట్టినటువంటి అంశాలపైన ఇక్కడ చర్చ జరిగి ఆ సబ్జెక్టులను తిరస్కరించినాము అనేటటువంటిది, అంటే రిజెక్ట్ చేసినాము అని స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా మళ్ళీ ఆ అజెండాలో ఉన్నటువంటి అంశాలను తిరిగి సేమ్ యాజ్ it is మళ్ళీ పెట్టడంలో ఉన్నటువంటి అంతరార్థం ఏంటి? ఇంకోటి, ఇప్పుడు మళ్ళీ నేను చూస్తున్నా, దరిదాపుగా ఐదు వార్డులలో నాలుగు కోట్ల యాభై ఒక్క లక్షల రూపాయలు మీరు వర్క్స్కు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మిగతా వార్డ్స్లో మొత్తంగా ఎనిమిది మొదటి ఈ అజెండాలో ఎయిట్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ అజెండాలో కూడా ఫోర్ సబ్జెక్ట్స్ పెట్టారు. అట్లా మొత్తం ఎత్తున్నప్పుడు మనము ఐదు కోట్ల ఇరవై ఏడు లక్షల రూపాయల వర్క్స్కు సంబంధించినటువంటి అమౌంట్ మీరు వర్క్స్ పైన పెట్టారు. ఇందులో పన్నెండు వార్డులు కవర్ అయితే ఇరవై మూడు వార్డులు కవర్ కాల. ఇరవై మూడు వార్డుల్లో అక్కడ ఉన్నటువంటి సచివాలయాల ద్వారా మనకు అక్కడ ఉన్నటువంటి వర్క్స్కు సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ ఏమైనా వచ్చినాయా లేదా? అసలు వర్క్స్ అసలు అక్కడ ఏమైనా పూర్తిగా డెవలప్మెంట్ అయిపోయిందా? అక్కడ రోడ్లన్నీ వేసామా? కాలువలన్నీ వేసామా? మంచినీళ్ళ సౌకర్యాలు కలిగించామా? శానిటేషన్ అందరికీ అందుతా ఉందా? ఫాగింగ్ జరుగుతూ ఉందా అనేది ఒకటి. ఆ ఇరవై మూడు వార్డుల్లో కూడా మనం ట్యాక్సులు వసూలు చేయటం లేదా? ఆ ఇరవై మూడు వార్డుల్లో ట్యాక్సులు వసూలు చేస్తుంటే ఎంత మేరకు మనకు ట్యాక్సుల రూపంలో డబ్బులు వచ్చినాయి? అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా కౌన్సిలర్లు అక్కడ ట్యాక్స్ కట్టినటువంటి వాళ్ళకి జవాబుదారీగా ఉండాలా లేదా? ఆ యొక్క ప్రతినిధి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు జవాబుదారీ అవునా కాదా? అక్కడ రోడ్డు వేయకపోయినా, కాలువ వేయకపోయినా, లైట్లు లేకపోయినా, నీటి సౌకర్యం సరిగ్గా లేకపోయినా మొట్టమొదట కనిపించేది కౌన్సిలరు. ఆ కౌన్సిలర్ అడిగితే వాళ్ళు ఎలాంటి జవాబు ఇస్తే గౌరవంగా ఉంటుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ ఎవరు ఎవరిని విమర్శించడానికి మాత్రము నేను మాట్లాడడం లేదు. దయచేసి మదనపల్లి పట్టణంలో సమగ్రమైనటువంటి అభివృద్ధి జరగాలంటే ఇక్కడ పెట్టేటటువంటి సబ్జెక్టులో కూడా కొన్ని వార్డుల్లో మాత్రం ప్రత్యేకంగా ఏడు, ఎనిమిది, పది వరుస పెట్టి ఇరవై మూడు వార్డులు ఒక్క వరకు కూడా పెట్టకపోతే ఆ వార్డులో ఎస్సీ ఎస్టీ వార్డులు ఉంటే, బీసీలకు సంబంధించినటువంటి వార్డులు ఉంటే, మేడం నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇప్పుడు క్లారిఫికేషన్ ఇది. స్లమ్స్ ఉన్నాయి. స్లమ్స్ లో ఎన్ని మనకు అథెంటికేషన్ స్లమ్స్ ఉన్నాయి అంటే గవర్నమెంట్ ఐడెంటిఫై చేసినటువంటి రికగ్నైజ్డ్ స్లమ్స్ ఉన్నాయి. అవి S C wards, S T wards, minority wards. ఈ వార్డ్స్ అన్ని కలిపితే ఇరవై మూడు వార్డులు ఉంటే ఈ ఇరవై మూడు వార్డులలో ఆ వర్క్స్ పెట్టకపోవడానికి కారణము అక్కడ సచివాలయంలో పనిచేసేటటువంటి టెక్నికల్ సిబ్బంది లేకపోతే కౌన్సిలరా? ఒకవేళ ఆ టెక్నికల్ సిబ్బంది తప్పైతే వాళ్ళని ఎందుకు ఇక్కడికి పిలిపించి మాట్లాడకూడదు? ఇరవై మూడు వార్డుల్లో రోడ్లు వేయాల్సినటువంటి అవసరం ఉందా లేదా? కాలువలు వేయాల్సిన వేయాల్సిన అవసరం లేదా?
ఒక నిమిషం, ఒక నిమిషము. దీనికి సంబంధించి ఆల్రెడీ
ఓకే, నేను చెప్తాను వినండి, మళ్ళీ ఇవ్వండి, మీరు క్లారిఫికేషన్ మళ్ళీ ఇవ్వండి అంటున్నా.
లేకుంటే
ఇరవై మూడు వార్డుల్లో మీరు పనులు చేయకుండా మీ వార్డుల్లో మాత్రమే ఐదు కోట్ల రూపాయలు పనులు పెట్టుకుంటే ఎవరికి జవాబు చెప్పాలి చెప్పండి? ఇది కాదా, తప్పు కాదా? రేపు నేను నేను అక్కడ టెంట్ వేసుకొని కూర్చుంటా, ఎట్లా చెప్పండి? ఐదు వార్డుల్లో ఐదు వార్డుల్లో నాలుగు కోట్లు పెడతారా మీరు?
ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
ఐదు వార్డుల్లో నాలుగు కోట్లు పెడతారా మీరు? మిగతా ఇరవై మూడు వార్డుల్లో ఒక పైసా కూడా పెట్టరా?
మిగతా వాటి.